బాల్యం ప్రతి ఒక్కరి జీవితంలో ఓ అందమైన వరం, ఓ మధురమైన జ్ఞాపకం. తెలిసి తెలియని వయసులో మర్చిపోలేని ఆనంద క్షణాలు ఎన్నో. ఇప్పుడంటే కలర్ టీవీలు, స్మార్ట్ టీవీలు వచ్చాయి కానీ అసలు కలర్ టీవీయే కనిపించని రోజుల్లో బ్లాక్ అండ్ వైట్లో సాయంత్రం నాలుగున్నరకు దూరదర్శన్లో ఋతురాగాలు చూసిన జ్ఞాపకం. శుక్రవారం వచ్చే చిత్రలహరి కోసం వారమంతా ఎదురు చూసిన జ్ఞాపకం. హీరో ఎవరో తెలియని రోజుల్లోనే ఆదివారం వచ్చే తెలుగు సినిమా చూసి సంబరపడిన బాల్యం. తెల్లటి చొక్కా, బొక్కలతో నిండిన నీలం రంగు రిక్కరు, కాళ్ళకు చెప్పులు లేని రోజులు. బడిగంట ఎప్పుడు కొడతారా అని ఎదురుచూసిన క్షణాలు. అర్థం లేని ఉర్దూ వార్తలు, అర్థమే తెలియని మూగ వార్తలు, అవే అప్పటి ఎంటర్టైన్మెంట్లు. చప్పరించిన పెప్పర్మెంట్లు, చీకిపడేసిన మామిడి టెంకలు, స్కూల్ ఇంటర్వెల్లో కొనుక్కు తిన్న ఆశా చాక్లెట్లు, దోశలతో పట్టి తాగిన బోరింగ్ వాటరు, గంటకు రెండు రూపాయలు అద్దెకిచ్చి తెచ్చుకున్న పొట్టి సైకిలు, అవే ఆనాటి మధుర జ్ఞాపకాలు. ప్రతి ఒక్కరి జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని మధురమైన తీపి గుర్తులు. ఇప్పటి టెన్షన్లో పడి మధ్యాహ్నం ఏం తిన్నామో కూడా గుర్తురాని దౌర్భాగ్యపు స్థితిలో మనం ఉన్నాం. ఏడాది క్రితం ఫలానా పండగ రోజున ఏం తిన్నామో గుర్తు తెచ్చుకున్న రోజులు అప్పట్లో. గతం నాస్తి, జ్ఞాపకాలే ఆస్తి అనుకునేవారికి ప్రతి ఒక్కరికి చిన్న వీడియో అంకితం.